చిన్న చింతకుంట మండల కేంద్రములోని బస్టాండ్ కూడలిలో మహాత్మా గాంధీ విగ్రహం ముందు ఎస్సీ వర్గీకరణ అమలుకు శ్రీకారం చుట్టి చట్టబద్ధత కల్పించిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దేవరకద్ర ఎమ్మెల్యే జి. మధుసూదన్ రెడ్డికి ధన్యవాదములు తెలిపారు. చిన్న చింతకుంట మండల దళిత సంఘం అధ్యక్షులు ఎస్ శేఖర్, ఎస్ సుందర్, జి. పిలోగు ఆధ్వర్యంలో పాలాభిషేక కార్యక్రమం నిర్వహించి కృతజ్ఞతలు చెప్పారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఎస్ ఆర్ శాంసన్, మాజీ డైరెక్టర్ జి. పిలోగు, కురుమూర్తి దేవస్థానం మాజీ సభ్యులు డి. వెంకటన్న, మండల నాయకులు బలవర్ధన్, పర్డిపూర్ ఆనంద్, మద్దూరు కుర్మన్న, G. Augustine, S Jayaraj, S Malagar, G. Vijay, Anil, C M Jayapal, G.
మాదిగలు లబ్ధి ఉద్యోగాల్లో లబ్ధి పొందుతారు.
Raju, S Raviteja, N K Vijay, మండల ఎస్సీ వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాని కొరకు ఆయనకు కృతజ్ఞతగా మేము కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాం. మా జిఎంఆర్ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దీని కొరకు.
ఎంతో ఎంతో ధైర్యం చేసి ఈ యొక్క రిజర్వేషన్ బిల్లును పాస్ చేయించి మరి మా యొక్క మా యొక్క జాతి.
ఎస్సీ వర్గీకరణకై గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా జరుగుతున్న ఉద్యమాన్ని గుర్తించిన ప్రభుత్వాలు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు గత ఆగస్టు ఒకటిన ఏబిసిడి వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసే దిశగా తీర్పు వచ్చిన గంటలోపే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా నాడే ఎస్సీ వర్గీకరణను, ఏబిసిడి వర్గీకరణను, రిజర్వేషన్లను తామే తొలిగా అమలు చేస్తామని నాటి అసెంబ్లీ సాక్షిగా వారు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. వారి ప్రకటన నెరవేరుస్తూ ఈ వర్గీకరణకు చట్టబద్ధతను కల్పించాలనే ఉద్దేశంతో నిన్న ప్రత్యేక అసెంబ్లీ సమావేశాన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది. అసెంబ్లీ సమావేశాల కంటే ముందుగా మంత్రివర్గ సంఘంతో భేటీ అయ్యి మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి అందులో వారు ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండ్ కాబట్టి మొదటగా భారతదేశంలోనే చట్టబద్ధత కల్పించే అదృష్టం మనకే దక్కింది కాబట్టి తప్పకుండా దీనికి ఒక చట్టబద్ధత కల్పించాలని వర్గీకరణను ఏదైతే వారు ప్రత్యేక కమిషన్ షరీఫ్ కమిషన్ వేశారో ఆ కమిషన్ సిఫార్సు మేరకు నిన్న మంత్రివర్గంలో చర్చించి మూడు వర్గాలుగా ఈ యాభై తొమ్మిది కులాలను విభజన చేసి ఒక్కొక్క వర్గానికి ఇంత రిజర్వేషన్లు ప్రకటించడం జరిగింది. దీనికి చట్టబద్ధత కల్పిస్తూ నిన్న మంత్రివర్గ ఉపసంఘం మీటింగ్ అనంతరం శాసనసభలో ఈ బిల్లును ప్రత్యేకంగా ప్రవేశపెట్టి దాన్ని సంపూర్ణ మద్దతు తెలిపి ఆమోదింపజేసి అతి త్వరలో దానికి చట్టబద్ధత కల్పించి ఈ రాష్ట్రంలోనే మొదట సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని, ఎస్సీ వర్గీకరణకు ఏబిసిడీల వర్గీకరణ చేస్తున్నామని ప్రకటన చేయడం ఎంతో సంతోషకరం.
దేశంలో.
కాబట్టి ఈరోజు మన చిన్నచింతకుంట ఎంఆర్పిఎస్ మండల నాయకులు, దళిత సంఘం నాయకులు అందరం కలిసి రేవంత్ రెడ్డి గారికి